అసలు మీరు ఈ విషయంలోకి ఎలా ఎంటర్ అవ్వాలి అని అనుకున్నారు? ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు raj tharun కూడా ఏదో ఇంటర్వ్యూలో చూశాను, సో అండ్ సో raj tharun కూడా కలెక్ట్ చేయలేనివన్నీ మీరు కలెక్ట్ చేశారంట.
raj tharun కలెక్ట్, అసలు raj tharun కలెక్ట్ చేయలేను కదా, కలెక్ట్ అక్కడ ఉన్నాయన్నది కూడా చూడ్డు, అది కరెక్ట్ కాదు. అది సినిమాలో అలీ ఉంటాడు, పైన విష్ణుమూర్తి ఒక మూట పడేస్తాడు, బంగారం మూట. ఇప్పుడు ఏం చేస్తాడంటే అక్కడ దాకా వెళ్తాడు, సడన్గా నేను గుడ్డివాడిని అయితే ఎలా ఉంటుందని చెప్పి ఇట్లా ఇట్లా దానికి అది raj tharun. సో ఉన్నా చూడ్డా మనిషి, తనది తన సినిమా తను చేసుకుంటూ పోతుంటాడు, తనకి అది తప్ప వేరే ప్రపంచం ఉండదు. చదువుతాడు, విపరీతంగా చదువుతాడు. కాకపోతే ఏంటి, నవల్స్, అదేదో లా చదివినా బాగుండేది,
ఆయన లైఫ్లో ఉపయోగపడేదంటారా?
కథలు, ఇంగ్లీష్ సినిమాలు, ఎంతసేపు ఇదే, ఇది తప్ప అసలు దీంట్లో కంప్లీట్. ఈ ఎఫ్ఐఆర్ అంటే ఏమిటి, బెయిల్ అంటే ఏమిటి, 41 నోటీస్ అంటే ఏమిటి, 164 అంటే ఏమిటి, ఇలాంటివి ఏమి, 493 అన్నీ తర్వాత తెలుసుకోవాల్సి వచ్చింది అంతే.
498 అంటే. సో ఓవరాల్గా అదే మీకెందుకు ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనిపించింది?
నేను ఏదో నా మాడిపోయిన పెసరట్టు నేను తింటుంటే ఒక రోజున ఒక మీలాంటి ఒక జర్నలిస్ట్ నన్ను అడిగారు. సో అందరూ ఇది హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది కదా, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారంటే ఇది భయ్యా విషయం అని చెప్పి చెప్పాను. చెప్పి రాజ్ తరుణ్ని ఒకటే ఒకసారి కనపడ్డాడు. తర్వాత అందరు అడిగినప్పుడు నేను మొగుడిని అంటుంది కదా, నేను మొగుడిని అయితే మన మస్తాన్ సాయి వాడు, మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి వెళ్ళి కోర్టులో కేసు పెట్టింది చూడండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ ఒకటే ఆధారం పట్టుకొని నేను ఎక్కడ ఎక్కడ అని ఎతికి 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 అక్కడి నుంచి ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాను. ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చిన తర్వాత దాంట్లో చాలా క్లియర్ కట్గా ఇదే ఉంది. అది చూపించేస్తే బయటికి అప్పుడు యూటర్న్ అయింది కేసు. అప్పటిదాకా అయ్యో లావణ్య పాప ఆరు కూతురు అన్యాయం అయిపోయింది.
అవునవును అవునవును. స్టార్టింగ్లో చూసి అందరూ కూడా ఫస్ట్ లావణ్యకే సపోర్ట్ చేశారు. ఎప్పుడైతే మీరు ఆటలోకి దిగారో పాపం లావణ్యకి అంతా యూటర్న్ అయింది. అంతెందుకు మీరు మధ్యలో బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు కూడా ఆ కేసు అక్కడికే క్లోజ్ అన్నట్టుగా తను ఊపిరి పీల్చుకొని ఉంటుంది, ఇంకా నా గురించి ఏం ఆధారాలు రావని.
బట్ అది అప్పుడు తీసుకొచ్చిన తర్వాత కూడా ఈ ఎఫ్ఐఆర్కి మాకు సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ కావాలని పెట్టించారు అది ఇది అని చెప్పి తప్పించుకోవడానికి ట్రై చేసింది. బట్ తర్వాత 164 జడ్జి ముందు ప్రమాణం చేసి నువ్వు కాదనలేవుగా, అది కాదంటే నీకు శిక్ష పడుతుంది.
మీరు రియాక్ట్ అవ్వడం వేరే, కానీ మీరు ఎందుకు అంత భావోద్వేగానికి గురయ్యారు రాజ్ విషయంలో?
భావోద్వేగాలు ఏం లేవు, మామూలుగానే అనాలిసిస్ చేస్తాను. బట్ వీళ్ళే రెచ్చగొట్టి నా మీద చెప్పులు విసరడాలు ఇటువంటివన్నీ చేసి బూతులు తిట్టడాలు,
నో నో, ఈ చెప్పులు విసరడాలు బూతులు తిట్టడానికంటే కూడా ముందు మీరు మాట్లాడే తీరు, like when you are talking the effectiveness అని.
మేబీ అది నా యూఎస్పీ ఉంటుంది. నేను రేడియోలో మాట్లాడినప్పుడు కూడా ఏదో న్యూస్ రీడింగ్లా ఉన్నది, నేను క్యాజువల్గా మాట్లాడినట్టే ఉంటుంది.
ఓకే, ఎందుకు రాజ్ తరుణ్కే సపోర్ట్ చేస్తాడు శేఖర్ బాషా? అంటే రాజ్ తరుణ్కి కష్టం వస్తేనే శేఖర్ బాషా బయటికి వస్తాడా?
అది లేదమ్మా, రాస్తూనే ఉంది. ప్రీతికి సపోర్ట్ చేయలేదా?
అదే రాజ్ విషయం కాబట్టి మీరు ఎక్కడో ఒకడ
జానీ మాస్టర్ విషయంలో మాట్లాడలేదా? హర్షసాయి విషయంలో మాట్లాడలేదా? గరికపాటి గారి విషయంలో మాట్లాడలేదా?
మీరు లెక్కేసుకుంటూ పోతుంటే నేను బిగ్ బాస్లో ఉన్న టైంలో తప్ప బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే.
<chuckles>
అంతెందుకమ్మా, మీకు తెలుసో లేదో ఏప్రిల్ 19న ఢిల్లీ వెళ్ళాను నేను.
అంటే మీరు
ఢిల్లీలో జంతర్ మంతర్లో నేను ఇంకొక 95 మంది ఎన్జిఓస్ మగవాళ్ళకి ఇలా అన్యాయాలు జరుగుతున్నాయని చెప్పి ఆ మగవాళ్ళకి కూడా మహిళా కమిషన్ లాగా పురుష ఆయోగ్ రావాలి, పురుషుల కమిషన్ రావాలని చెప్పి మేము వెళ్ళి అక్కడ 2000 మంది ధర్నా చేసాం.
అవును, విన్నాను.
దీనికి రాజధానికి సంబంధం ఏంటి? సో it's నాది వేరే లైన్, ఆ లైన్లో వచ్చిన మనిషే వీళ్ళందరూ.
okay. దాని తర్వాత మీరు ఈ మన ఇంకో మాస్టర్‌కి కూడా ఇది జరిగినప్పుడు కూడా మీరు జానీ మాస్టర్‌కి అయినప్పుడు కూడా మీరు రియాక్ట్ అయ్యారు.
జానీ మాస్టర్
ఎందుకు
రియాక్ట్ అవ్వడం ఏంటి, సాక్ష్యాలు కూడా తీసుకొచ్చి పెట్టాం కదా. ఇప్పుడు ఈయన నన్ను గత 4 సంవత్సరాలుగా
అంటే మీకు ఎప్పుడైనా అనిపించింది అంటే సాధారణ ప్రజల మైండ్లలో కొంతమందిలో ఉంటుంది, అందరికి కాదు. కొంతమంది ఫేమస్ పర్సనాలిటీస్ గురించి మాట్లాడితే ఇలాంటి ఎవిడెన్సెస్ తీసుకొని వస్తే ఫేమస్ అవ్వచ్చు ఈజీగా అన్న థాట్. అందుకే చెప్తున్నాను, అందరికీ ఉండకపోవచ్చు, బట్ కొంతమందికి కంపల్సరీ.
ఉంటే ఉండేమండి, పర్లేదు, దాంట్లో ఏమి కాదు. కానీ బట్ ఇలా ఎలా ఉంటుందంటే ఆధారాలు నాకే ఎందుకు వస్తాయి? నేనేదైనా సిబిఐ లేకపోతే FBI భూతద్దం పట్టుకుని రోజు వీధులు తిరుగుతుంటాను కాదు కదా. ఏదో రకంగా మాస్టర్కి హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే raj tharun హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళు, లేదు లావణ్య వల్ల బాధింపబడ్డ వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడానికి కావచ్చు, లేకపోతే ఏదో వాళ్ళ గొడవలు వాళ్ళకి ఏవో ఉంటాయి, ఏదో రకంగా ఇవి బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు నాతో పాటు చాలామందికి పంపిస్తారు వాళ్ళు. ఎందుకు శేఖర్ బాషా ఒక్కడికి పంపిస్తారా చెప్పండి? ఇప్పుడు ఈ ఫైల్స్, ఆడియో ఫైల్స్ ఏవో ఉన్నాయి, నా ఒక్కడికి పంపించాలి, మీకు పంపించకూడదా? ఇంకోళ్ళు ఎవరికైనా పంపించవచ్చు, అన్ని ఛాన్స్కి పంపించవచ్చు. బట్ పంపిస్తే ఏమవుతుంది, వస్తున్నాయా లేదా? కొంతమంది ఇవి చూపించి బేరాలు మాట్లాడుకుంటున్నారా? లేదు శేఖర్ బాషాకి ఇస్తే వాడు ముందు వెనక చూసుకోకుండా ఇటు కూర్చుని చెప్తాడు అనుకుంటారు, వాటెవర్ అయి ఉండొచ్చు. ఇంకొకటి, మగవాళ్ళకి జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇది ఇతను చేస్తేనే శంకర్లో పోస్తేనే తీర్థం, ఇతను చెప్తే కరెక్ట్గా ఉంటుంది.